హౌస్లో ఉన్న తొమ్మిది మంది కంటెస్టెంట్స్ కన్నా గొడ్డు చాకరీ చేస్తూ ఎక్కువగా నిఖిలే కనిపిస్తూ ఉన్నాడు. అది కిచెన్ వర్క్ అయినా కావచ్చు, క్లీనింగ్ సెక్షన్ అయినా అవ్వచ్చు. టేస్టీ తేజ అవినాష్ ఏం వండుదాం, ఏమేం వండుదాం, అన్ని వేస్ట్ చేయకుండా ఉన్న వాటిలో సర్దుకుందాం అంటూ మాట్లాడుకుంటూ ఉంటే ఇక ఫ్రిడ్జ్ దగ్గర ఉన్న అన్ని శుభ్రం చేస్తూ ఎంతో శ్రద్ధగా అయితే పనిలో ఉంటాడు. మరోవైపు పృథ్వీ అయితే ఖాళీగా కూర్చున్న విష్ణు గౌతముల దగ్గరికి వచ్చి కరివేపాకు ఒలిచేయంట్రా కాస్త అంటూ మాటల్లో పెట్టి ఒలిపిస్తూ ఉంటే అది చూసి ఏంట్రా పనిలో పని మాతో పని చేయించుకుంటున్నావా అంటూ గౌతమ్ సెటైర్ వేస్తారు. మరొక వైపు ఉల్లిపాయలు లాగా వెల్లుల్లులు అంటూ అన్నిటినీ శుభ్రం చేస్తూ అవి నిఖిల్ అయితే వంట పనిని కూడా పూర్తి చేసుకుంటాడు. సరే పదండి అందరం వంట చేసుకున్నాం కదా తిందామంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇకపోతే బ్లాక్ టికెట్ వచ్చిన సందర్భంగా టికెట్ టు ఫినాలే రేస్లో ఆడలేనందుకు విష్ణు అయితే చాలా డల్గా ఉంటుంది. పై పైన నవ్వుతూ కవర్ చేస్తూ ఉంటుంది. అలానే మార్నింగ్ నుండి సరిగ్గా తినకపోవడంతో పక్కనే ఉన్న నిఖిల్ అయితే రా వచ్చి కూర్చో అంటూ విష్ణుని కూర్చోబెట్టుబని గోరుముద్దలు తినిపిస్తూ ఉంటాడు. ఈ సీజన్ మొత్తంలో విష్ణు పైన కేర్ చూపించి కన్సల్ట్ తీసుకున్న ఏకైక మూమెంట్ ఇదే అని చెప్పుకోవచ్చు నిఖిల్. మొత్తానికి యష్మి సోనియా వెళ్ళిపోయాక నిఖిల్లో చాలా చేంజెస్ కనిపిస్తున్నాయి. నిఖిల్ ఫ్యాన్స్ కోరుకున్నదే నిఖిల్ చేసి చూపిస్తున్నాడు. మొత్తానికి అయితే నిఖిల్ విన్నింగ్ రేస్లో దూసుకుపోతున్నాడు.